ఇస్తున్నావా?
ఆ నాలుగు వేలు ఇస్తుండే ఇంకా సంతోషం.
అదే బాబు గారు వచ్చారు, ముందు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు పెన్షన్.
బాగుంది. మీరు ఇంకోసారిగా నాలుగు సార్లు గెలవాలా, మెజార్టీ రావాలా.
మిగతాయి కూడా అన్ని ఒకటొకటి మనం అన్ని చేసుకుంటూ పోతాం ముందుకి, సరేనా? ఏమ్మా, ఈ ప్రభుత్వం నచ్చిందా నీకు? చెప్పు, నిజం చెప్పాలా? ఈ ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? వంద రోజుల్లో మనం ఏమేమి చేసామో తెలుసు కదా. ముందు పెన్షన్ పెంచాము, సరేనా? మెగా డిఎస్సి మీద సంతకం చేసాము, ల్యాండ్ యాక్ట్ రద్దు చేసాము. ఇవన్నీ చేసుకుంటా ఒకటొకటి చేసుకుంటా రేపు రాబోయే రోజుల్లో మనకి చెప్పిన ఇప్పుడు రేపు దీపావళికి ఫ్రీ సిలిండర్లు ఇవ్వబోతున్నారు, సరేనా? తర్వాత నవంబర్లో డిసెంబర్లో ఫ్రీ ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వబోతున్నారు, బస్సులో మహిళలకు ఫ్రీ ఇవ్వబోతున్నారు. సో ఇవన్నీ మనకి రో రాబోయే రోజుల్లో అన్నీ ఒకటొకటి చేసుకుంటూ పోతాం. ఎందుకంటే గత ప్రభుత్వం మనకి ఇక్కడ ఏవి మిగల్చలేదు కాబట్టి ఇవన్నీ ప్లాన్ చేసుకొని చేయడానికి మనం కొంచెం టైం పడుతుంది. కాబట్టి అందరూ ఓర్పుతో ఓపికతో ఉండాలి, సరేనా? పెన్షన్ ఏమైనా తీసుకుంటున్నారా? ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారు పెన్షన్? నాలుగు వేలు ఇస్తున్నారు. మీకు ప్రభుత్వం నచ్చిందా? బాగుందా? తొందరలో మీకు రోడ్లు కాలువలు అవన్నీ కూడా శుభ్రంగా వేపిస్తాం. మొదట ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. పెన్షన్ వచ్చిందా? ఎంత వచ్చింది? మూడు వేల నుంచి నాలుగు నాలుగు అయిందా? ఇంకా రాబోయే రోజుల్లో ఇళ్ళ స్థలాలు, ఇల్లు, మనకి రోడ్లు, కాలువలు అన్నీ కూడా ఇస్తారు. మీకు అందరికీ ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు ఓటేశారా మీరా? ఆయన ప్రభుత్వం నచ్చిందా? మంచి, ఇది మంచి ప్రభుత్వమే కదా? మంచి ప్రభుత్వమేనా? నీకేందమ్మా, ఎందుకు రావట్లా? ఇప్పుడు కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవాలి. వచ్చే నెల వచ్చే నెల సచివాలయంలో యాప్ ఓపెన్ చేస్తారు అక్టోబర్ రెండు నుంచి. అప్పుడు నువ్వు కొత్త పెన్షన్ లోపలికి వెళ్ళావంటే నీకు కూడా పెన్షన్ వస్తుంది, సరేనా? మీకు ఎంత వస్తుంది ఇప్పుడు? ఇంతకుముందు ఎంత వచ్చేది? ఇప్పుడు వెయ్యి రూపాయలు పెరిగింది కదా.
ఆడే ఉండు, ఆడే ఉండు కిరణ్, కిరణ్ ఆడే ఉండు.
నీకు ఈ ప్రభుత్వం నచ్చిందా?
అయ్యో, నాకు తొలి నుంచి చంద్రబాబు నాయుడు వచ్చాడు.
అవునా? సరే సరే సరే
నుంచి కాదు మేడం, మేము రామారావు వచ్చినప్పటి నుంచి మేడం.
సరే అయితే ఇది మంచి ప్రభుత్వమే కదా?
అయ్యో, మంచి ప్రభుత్వం మేడం.
సరే.
ఎన్టీ రామారావు నుంచి మేడం నాకు తెలిసి.
అవునా? సరే సరే.
నువ్వు మధ్యలో వచ్చావు అనుకో, ఇంకా మాకు అందరికి అడ్డం అయిపోతుంది.
ఈ ప్రభుత్వం వస్తేనే మనకి అన్ని ఇల్లులు వస్తాయి, కాలువలు వస్తాయి, రోడ్లు వస్తాయి, అన్నీ వస్తాయి, సరేనా? అందుకని ఈ ప్రభుత్వంలో అవన్నీ
ఇది అమ్మగారి ఇల్లు మేడం, నాకు ఇల్లు లేదు మేడం, అమ్మగారి ఇంట్లో ఉన్నాను నేను.
తొందరగానే తొందరగా ఇప్పుడు ఇల్లులు, కాలువలు, రోడ్లు అన్నీ ఇస్తారు, ఇల్లు స్థలాలు అన్నీ. అది ఇచ్చినప్పుడు నీ పేరు పెట్టి ఇప్పిస్తాం. బాగున్నారా? నమస్తే నమస్తే. బాగున్నారా? బాగున్నారా? అందరు పోయి టెస్టులు చేయించుకోండి అక్కడ, సరేనా?
మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, కొడవలూరు పంచాయతీలోని ఇక్కడకు ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మనమందరం పాల్గొంటున్నాం. మన ప్రభుత్వం మొదలై వంద రోజులైంది ఇప్పటికి. ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకోగలుగుతున్నాము chandrababu నాయుడు వారి ద్వారా ఈ వంద రోజులు అన్ అనడానికి నిదర్శనం మీ అందరి మొహాల్లో కనిపిస్తున్న నవ్వు. ఎందుకంటే ముఖ్యంగా ఈ కొడవలూరు మండలంకి chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక, నేను ఎమ్మెల్యేనైనాక తప్పకుండా ఇది ప్రశాంతమైన కొడవలూరు మండలం. మొదట మంచి ప్రభుత్వం అంటే మనుషులు ప్రశాంతంగా జీవించగలగాలి. అదైతే chandrababu నాయుడు గారు నేను ఇద్దరము కలిసి మీకు ఇవ్వగలిగాం ఈ కొడవలూరు మండలానికి. ఈ కొడవలూరు మండలంలో మనుషులు ఎంతగా భయపడుతున్నారో మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో. కాబట్టి ఈరోజు ఇది నిజంగా మంచి ప్రభుత్వం అని చెప్పి నాకన్నా ఎక్కువగా మీ మనసులకే తెలియాలి, మీరే చెప్పాలి, మీరే తెలియజేయాలి. మహిళలు కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మీరు చెప్పగలగాలి. అదేవిధంగా మనము ముందుగా అనుకున్నట్టే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అన్నిటికన్నా ముఖ్యమైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి చెప్పినట్టుగా మూడు వేల నుంచి పెన్షన్ని నాలుగు వేలుగా పెంచి ప్రతి నెల అధికారుల ద్వారా అధికారులతోటి ఎమ్మెల్యేలు కూడా కలిసి, నాయకులు ప్రతి గ్రామంలో నాయకులు కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకు మూడు వేల నుంచి నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు, డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు నాయకులతో కలిసి అధికారులు అందించడం జరుగుతుంది. దానివల్ల నాయకులకి నాయకులకి, ఇక్కడ ఉన్న మామూలు మన గ్రామస్తులకి, అవ్వాతాతలకి ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఎంతో అనుబంధం ఏర్పడుతుంది. నాయకులు వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడము అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు chandrababu నాయుడు గారికి నిజంగానే ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మేము మీ ఊరికొచ్చి మీకు పెన్షన్ ఇస్తే ఇక్కడికి నేను వచ్చినప్పుడు ఎంతో మంది వాళ్ళ బాధలు వచ్చి చెప్పుకుంటారు, వాళ్ళు వచ్చి కలుస్తున్నారు, వాళ్ళు అర్జీలు ఇస్తున్నారు. ఆ ఊరికి ఏం కావాలో ఆ ఊర్లో ఉన్న నాయకులు బయటకు వచ్చి మా ఊర్లో ఈ అభివృద్ధి కావాలి అని అడుగుతున్నారు. అది చాలా గొప్ప మార్పు. అది కేవలం chandrababu నాయుడు గారు మాత్రమే తీసుకురాగలిగారు. ఎందుకంటే ఆయన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి. కాబట్టి అదేవిధంగా మనము
ఏం చేద్దాం, కదిలితే వీళ్ళు తిడుతున్నారు.
గత ప్రభుత్వంలో మూసివేసిన అన్నా క్యాంటీన్లు వంద క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది ఈ వంద రోజుల్లో. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మనకి
అడ్డం వస్తుంది బాగా.
మనకి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ నియమాలకు పచ్చ జెండా ఊపడం జరిగింది. అదేవిధంగా మనకు ఇంతవరకు పంచాయతీల్లో నిధులే లేకుండా అవస్థ పడుతున్న అందరికీ pawankalyan ఉప ముఖ్యమంత్రి గారు మనకి ఆగస్టు ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఒకే రోజు గ్రామ సభను నిర్వహించి రికార్డు సృష్టించారు. అదేవిధంగా పదిహేను వేల పన్నెండు వేల కోట్ల పంచాయతీ నిధులను పక్కదారి పట్టిస్తే మన ప్రభుత్వం కేంద్రం విడుదల చేసిన వెయ్యి నాలుగు వందల యాభై రెండు కోట్లు పంచాయతీలకు అందిస్తూ ఉంది. ఇప్పటి వరకు పంచాయతీలన్నీ గత ప్రభుత్వంలో నిర్వీర్యం అయిపోయినాయి. అభివృద్ధి అనే పదమే మనం నోచుకోలేదు. ఒక్క ఏ ఊర్లోకి వెళ్ళినా గుక్కెడు మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేక వాళ్ళు ఈ వర్షాకాలం వస్తే వాళ్ళు ఎంతో అవస్థలు పడుతున్నారు. రాబోయే రోజుల్లో మనం అవన్నీ కూడా అతి త్వరలోనే మనకి మనం ఎలక్షన్ టైంలో చెప్పుకున్నట్టు ఇక్కడ గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, టౌన్లో అయితే రెండు సెంట్లు ల్యాండ్ కూడా ఇవ్వబోతున్నారు. ఇల్లు కట్టించే కార్యక్రమంలో కూడా మనం ముందుకు నడవబోతున్నాం. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకోబోతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా వంద రోజుల్లో ఇది చాలా తక్కువ టైం. ఐదు సంవత్సరాలు మీరందరూ పడ్డ బాధలు మర్చిపోయి వంద రోజుల్లో సంతోషంగా ఉండగలుగుతున్నారు. ఇదే మన గొప్ప విజయం, chandrababu నాయుడు గారు మనకి ఇచ్చిన సంతోషకరమైన విజయం. మిగతావన్నీ ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్ని లోపాలున్నాయో అవన్నీ సరిదిద్దుకొని మన ముందుకి వచ్చి మనకిచ్చిన హామీలు నెరవేర్చడానికి ముఖ్యమంత్రి గారు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అన్నీ మనకిచ్చిన హామీలన్నీ నెరవేరుతాయి. రేపు దీపావళికి రాబోయే రోజుల్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా అని చెప్పారు, అది కూడా చేయబోతున్నారు. కాకపోతే గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల మనం ఏ అభివృద్ధి కార్యక్రమమైనా ఏదైనా మనం ఇచ్చిన మాటలు చేసుకోవడానికి అవన్నీ చక్కబెట్టుకోవడానికే మనకి టైం పడుతుంది. ఇంత లోపల మీరందరూ చూశారు మొన్న విజయవాడలో ఎంత ముంపుకు గురైందో, ఎంత వరదలు వచ్చాయో. దాంట్లో chandrababu నాయుడు గారు ప్రజల కన్నీళ్లు తుడవడానికి ఎంత కష్టపడ్డారో, ఆయన వయసులో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ప్రతి ఇంటికి ప్రతి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళలోతు నీళ్ళల్లో దిగి ప్రజలు అన్న ఆర్తులతో మాడిపోకుండా వాళ్ళకి తడిచిపోయిన బట్టలు, ఇల్లులంతా నీళ్లు, నేను కూడా వెళ్ళాను అక్కడికి, అది చూసి నిజంగా నా మనసు చలించిపోయింది. అన్-, అటువంటి దాన్ని chandrababu నాయుడు గారు లాంటి సమర్థమైన ముఖ్యమంత్రి కాబట్టి సంతోషంగా ఉన్నారని, ఇది ప్రజల ప్రభుత్వం అని, మంచి ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పడం కాదు, మీరు చెప్పాలి మీ అనుభవాలు. మీకు మీకు ఒకటో తేదీకంతా ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వగలుగుతున్నాము, అదేవిధంగా ఒకటో తేదీకంతా పెన్షన్ ఇంటికి తెచ్చి ఇవ్వగలుగుతున్నాము. ఇలాంటివన్నీ ఎన్నో చేయగలుగుతున్నాం. కాబట్టి నిర్ణయించుకోవాల్సిన చంద్రన్న బీమా పది లక్షలు చేశారు. అలాగే మత్స్యకారుల జియో టూ సెవెంటీ రద్దు చేయడం జరిగింది. మనకి ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో మన మత్స్యకార సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం వంద రోజుల్లోనే, నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు టూ సెవెంటీన్ జీవో గురించి ప్రతి ఒక్కరూ అడగడం జరిగింది, అది కూడా మనకి రద్దు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కటి కూడా మనం ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. దీనికి మీరందరూ కూడా మన ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఇలాగే chandrababu నాయుడు గారు ముందుకెళ్లేదానికి మీరు ఓర్పు సహనంతో ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి మాతో కలిసి నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.